నమస్తే, welcome to dot news. ఏపీలో ఎన్నికల వేళ రాజకీయం రసవత్తరంగా మారింది. ఒకవైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింహంలా సింగిల్ గా వస్తుంటే chandrababu మాత్రం అన్ని పార్టీలతో కలిసి కూటమిగా బయలుదేరారు. మరోవైపు chandrababu తనకు కంచుకోట అని చెప్పుకునే కుప్పంపైనే ఓటమి భయం పడుతోంది. ఈ నేపథ్యంలో కుప్పంపై chandrababu దృష్టి సారించారు. అందులో భాగంగా సోమవారం నుంచి రెండు రోజుల పాటు కుప్పంలో పర్యటిస్తున్నారు బాబు. ఈ క్రమంలోనే మహిళలతో ముఖాముఖి నిర్వహించారు టీడీపీ అధినేత. ఈ సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు బాబు. కుప్పానికి వస్తే చాలు రీఛార్జ్ అవుతున్నానన్న chandrababu కుప్పం నుంచి తన గెలుపును మరోసారి రెన్యువల్ చేయాలని కోరారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీకి ఓటేస్తేనే ఇంట్లో మగవాళ్లకు తిండి పెట్టాలంటూ మహిళలకు chandrababu సూచించారు. ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ని ఏపీకి అన్యాయం చేసిన బీజేపీని నమ్ముకున్న గెలిచే సత్తా లేదని గ్రహించిన chandrababu ఆడవాళ్ల ఓట్లే టార్గెట్ గా పెట్టుకుని వారిపై దృష్టి సారిస్తున్నారు. ఇప్పటికే మగవారు ఎవరు టీడీపీ జనసేన కూటమికి ఓటు వేయరు కనుక మహిళలతో మాట్లాడుతూ టీడీపీకి ఓటు వేయకుంటే మగవారికి తిండి పెట్టమని చెప్పండి అనే స్థాయికి దిగజారారు. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి కొడుకుగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి పోటీ చేసి మంగళగిరిలో ఓటమి పాలైన తన కుమారుడు లోకేష్ కి కూడా కోడలు అన్నం పెట్టడం లేదా అంటూ కార్యకర్తలే జోకులు వేసుకుంటున్నారు. chandrababu వ్యాఖ్యలపై పలువురు స్పందిస్తూ ఒకప్పుడు నామినేషన్ వేయడానికి కూడా ఆయన కుప్పం వెళ్లేవారు కాదు. chandrababu తరపున ఎవరో ఒకరు వెళ్లి నామినేషన్ వేసేవారు. chandrababu naidu Kuppam నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. పైగా మూడు సార్లు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. కానీ ఏనాడు ఆయన కుప్పం అభివృద్ధి గురించి పట్టించుకోలేదు. కానీ వైఎస్ జగన్ సీఎం అయ్యాక కుప్పం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారు. కుప్పం అభివృద్ధికి భారీగా నిధులు కేటాయించారు. అంతేకాదు, కుప్పాన్ని మున్సిపాలిటీగా మార్చడమే కాక నియోజకవర్గానికి revenue division, police sub division C M Jagan ఇచ్చారని అన్నారు. కుప్పంలో ఈసారి ఓటమి ఖాయమని గ్రహించిన బాబు ఓటర్లను గ్రూపులుగా విభజించి డబ్బులతో ఏ రకంగా కొనేయాలన్న దానిపై సమాలోచనలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. ఒకటి రెండు సార్లు జనంలోకి వెళ్లినా ప్రచారం మాత్రం సప్పగా సాగుతోందని స్థానికులు అంటున్నారు. ఈసారి కుప్పం నియోజకవర్గం నుంచి భరత్ గెలిచి జగన్ కేబినెట్లో మంత్రి అవడం ఖాయమని గుసగుసలు వినిపిస్తున్నాయి. బాబు తన స్వార్థ రాజకీయాల కోసం భార్యాభర్తల మధ్య చిచ్చులు పెడుతున్నాడని, ఓటమి భయంతోనే బాబు ఇంత నీచానికి దిగజారుతున్నారని, ఎన్ని కుట్రలు చేసినా బాబుని నమ్మే స్థితిలో ప్రజలు లేరని, సీఎం జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలు కుప్పం ప్రజలకు దండిగా చేరుతుండడంతో కుప్పం మహిళలు సైతం మార్పును కోరుకుంటున్నట్లు బహిరంగంగానే చెబుతున్నారు. బాబు భయం చూస్తుంటే ఈసారి కుప్పంలో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవడం పక్కా అని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
Please subscribe dot news.